హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన ఛానల్లో నేను మన ఛానల్ ఎప్పుడూ టీ పెట్టలేదు ఫ్రెండ్స్. టీ ఎలా పెడతాను అలాగే చిన్న షాపింగ్ చూపిస్తానండి. ఇక్కడైతే నేను కేంద్రం పాలు ఒక గ్లాసు పాలు తీసుకుని ఒక పావు గ్లాసు వాటర్ వేసండి. ఒక స్పూను పావు టీ పొడి, అలాగే 2 స్పూన్లన్నర షుగర్ తీసుకున్నాను. కొంచెం ఇలాచీ అండి, ఒక పావు స్పూన్ వరకు తీసుకుని వేసాను. ఇదంతా కూడా 4-5 పొంగులు వచ్చే వరకు ఉంచుతాను. ఈ విధంగా 4 పొంగులు వస్తే టీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టీని ఒక గ్లాసులోకి అయితే వడకడతానండి. డైరెక్ట్గా నేను కప్పులో పోయిన ఫ్రెండ్స్, కప్పులంతా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇలా పోస్తే నీట్గా పోయొచ్చు. అలాగే నేను ప్రతిరోజు ఒకేలా పెట్టనండి. ఒకరోజు యాలకుల పొడి, ఒక్కొక్క రోజు అల్లం ముక్కలు వేస్తాను, ఒక్కొక్కసారి మిరియాలు అల్లం ఇలా వేస్తానండి, ఒక్కొక్కసారి కాఫీ అనమాట. ఈ విధంగా పెడతాను మార్నింగ్ అయితే. ఇప్పుడు ఈ టీ తాగేసండి నేను చిన్న షాపింగ్ అయితే చేశానమాట, కిచెన్ వేరు అవి మీకు చూపిస్తానండి. మన కుకింగ్ వీడియోస్కి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి కూడా ఒకసారి చూపిస్తుంది ఒక సాటిస్ఫాక్షన్ అండి. అందుకని మార్నింగ్ మార్నింగే నేను ఈ దుకాణం పెట్టేశాను అనమాట. టీ పెట్టేసి తాగి వెంటనే నేను ఇవంతా కూడా మా వాళ్ళకి చూపించాను. మనమైతే మనీ మరీ అంతలా వేస్ట్ చేయంలేండి, కాకపోతే ఏదన్నా అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కుంటాము. కొన్నాక కూడా ఫీల్ అవుతామండి, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళం కదా. చూసారండి, ఇది హ్యాండ్ బ్యాగ్లోకి అలా సరిపడగానమాట. చూడండి, గాజు బాటిల్ అనమాట. చాలా బాగుందండి ఇది. 300 ml. పెద్ద పెద్ద బాటిల్స్ అయితే మొయ్యలేమండి. 79 రూపీస్ అంటే 80 రూపీస్ అనమాట. ఇది ఇలా పగిలిపోకుండా చక్కగా బాగుందండి. ఇదైతే చాలా బుజ్జి. చిన్న బౌల్స్ తీసుకున్నానండి. ఇవి 25 రూపీస్ ఒక్కొక్కటి. ఎంత బాగున్నాయో చూడండి, స్టాండర్డ్గా ఉన్నాయండి అసలు, మందంగా స్టాండర్డ్గా ఉన్నాయి. బాగున్నాయి కదా ఇవి, చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
అసలు ఎప్పటి నుంచో చూసాను నేను. ఇది కూడా నాకు హ్యాండ్ బ్యాగ్లోకి వాటర్ బాటిల్ బాగుంటుందని తీసుకున్నాను అసలు. నెక్స్ట్ వచ్చి ఇత్తడి పళ్ళు అండి. ఇది ట్రై చేద్దాం, ఎప్పుడూ తీసుకోలేదనమాట. ఇత్తడి బిందెలు అవి వాడాం కానీ మనం బకెట్లు అవి, ఇత్తడి పళ్ళు అసలు వాడదాము అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుందండి. 200 అనమాట, 199 ఇది. చూద్దామనేసి అసలు ట్రై చేద్దామని తీసుకొచ్చాను. చాలా బాగుంది కదా ఇది,
బాగుంది. రేటు చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది, బాగుంది.
బాగుంది.
మనం ఇంతవరకు అసలు ఇది వాడలేదు.
బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి పెప్పర్ కానీ సాల్ట్కి ఇది తీసుకున్నానండి. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను.
టేబుల్ మీద.
ఇంకా టేబుల్ మీదకి ఇంకా అప్పటికప్పుడు మనకి సాల్ట్ అవసరమైతే ఏదో బాటిల్స్లో పెట్టుకుంటున్నాం కానీ తీసుకోవడం స్పూన్ అది ఇబ్బందిగా ఉంటుంది. తీసుకుందాం అనుకున్నానండి. ఇలా అయితే బాగా నచ్చింది అనమాట. ఇలా వేసేసుకోవచ్చు మనకి మధ్యలో సాల్ట్ తక్కువైనా అనేసి తీసుకున్నాను.
ఇది బాటిల్ బాగుంది. క్యాప్ అది కూడా దీనికి క్యాప్ అది పర్ఫెక్ట్గా ఉంది.
స్టాండర్డ్గా ఉంది, పర్వాలేదు.
సాల్ట్ వాటర్ మళ్ళీ మూత వేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు.
కాస్ట్ క్లోజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఏం పడకుండా అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది 45 రూపీసేనండి, పర్వాలేదనమాట. ఇది మెజర్మెంట్స్ కోసం కొలతలకి మనకి కరెక్ట్గా కొలతలు ఇబ్బంది అవుతూ ఉంది. ఏదో ఒక కప్పు చూపిస్తున్నాను. 250 ml ఇలా వచ్చేసి, ఇది వచ్చి 125 హాఫ్ అనమాట. ఇది 250, 125, 75 అలా మెజర్మెంట్స్ అయితే చాలా బాగా వచ్చినాయి కప్స్ అయితే. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను కానీ వీలు అవ్వట్లేదండి, ఇప్పుడు దొరికినాయి అనమాట. మాది మరీ పల్లెటూరు కదా ఫ్రెండ్స్, అన్నీ దొరకవు అనమాట, కొన్ని వరకే దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్స్ అయితే చాలా బాగున్నాయండి. కాఫీ పొడి, టీ పొడికి బాగుంటాయి అనిపించింది. ఇప్పుడు మేము వేరే బాటిల్స్ వాడుతున్నాం, అవి బాగున్నాయి కానీ ఇవి ఇంకా బాగున్నాయి అనిపించింది. కాఫీ పొడి, టీ పొడికి బాగున్నాయి. దీని కాస్ట్ కూడా బాగా రీజనబుల్గానే ఉందండి, 49 రూపీస్ ఒక్కొక్కటి వచ్చేసి. చాలా బాగా అనిపించింది కదా, ఈజీగా ఉన్నాయి, బాగుంది ఇది.
బాగుంది, చాలా బాగుంది.
ఇవి వచ్చేసండి మనకి 69 రూపీస్ పడినాయి. ఈ బాటిల్స్ ఏంటి అని అంటే మనం పెరుగు కానీ పచ్చళ్ళు కానీ పెట్టుకోవడానికి, లేదా చిన్నగా రసం కానీ, పెరుగు రసం పచ్చళ్ళు ఇలాంటివి కర్రీస్ వేడివేడి అయితే అవసరం లేదు, కానీ చల్లగా ఉన్నాయి అయినా సరే మనం ఇలా పెట్టుకోవచ్చండి. మీడియం సైజు కరెక్ట్గా ఉందండి. ఇంతంత అయితే మనం బాక్స్లో పెట్టుకోలేము, కరెక్ట్గా ఉందనేసి పెరుగు వాటికి తీసుకున్నాను. రేట్ కూడా రీజనబుల్గా ఉందండి, 69 అంటే 70 రూపీస్. చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చట్నీస్కి తీసుకున్నానండి. మనం టిఫిన్స్ అవి వీడియోస్ చేసినప్పుడు పెద్ద పెద్ద బౌల్స్ అయిపోతున్నాయి అనేసి ఇవి తీసుకున్నాను. బాగుందండి. ఇది వచ్చేసి ఎంత 13 రూపాయలేనండి. ఇది బాగుంది,
స్టాండర్డ్గా కూడా ఉంది.
స్టాండర్డ్గా ఉంది. ఇది వచ్చేసండి లాస్ట్ టైం మేము చేసినప్పుడు ఈ బౌల్ తీసుకుని ఇచ్చేసాం అనమాట అక్కడ. ఎందుకు అనంటే దీన్ని స్టిక్కర్ అది సరిగ్గా పనిచేయలేదని పక్కన పెట్టేశాడు. 69 రూపీస్ అండి ఇది. బౌల్ చూడండి ఎంత బాగుందో. కర్రీస్ అవి పెట్టుకోవడానికి, డిష్ అవుట్ చేయడానికి బాగుంటుందండి. చాలా బాగుంది కదా. 69 అండి ఇది. ఇది వచ్చేసి ఇది 59 రూపీస్ అండి. టిఫిన్స్కి అది మనం చక్కగా డిస్ప్లే చేసుకోవడానికి రెండు చట్నీలకి ఇచ్చారు. ఇది వచ్చి బాగుందండి, ఇది చాలా బాగుంది. కాకపోతే 60 రూపీస్ కంటే బెటరేనండి 59 ఇది.
బాగా స్టాండర్డ్గా ఉంది.
స్టాండర్డ్గా ఉంది.
ఇది బౌల్ కూడా స్టాండర్డ్గా ఉంది, చాలా స్టాండర్డ్గా ఉంది.
అది కూడా బాగుంది, ఇది బాగుంది, స్టాండర్డ్. ఇది వచ్చేసి మనకి 89 రూపీస్ అండి. అంటే ఒక్కొక్కటి 15 రూపీస్ పడింది అనమాట బాటిల్స్. మేము పికిల్స్ అవి సేల్ చేస్తున్నాం కదండి, పికిల్స్ సేల్ చేస్తున్నాము. అరకిలోకి కరెక్ట్గా పట్టే బాటిల్ అనమాట. అందుకనేసి నేను రెండు తీసుకున్నాను.
అది బాటిల్ షేప్ కూడా బాగుంది, మరి మొరటుగా లేకుండా
షేప్ బాగుంది ఇది. ఎవరికన్నా పికిల్ ఇచ్చినా కూడా కొంచెం సాటిస్ఫై అవుతారు.
బాగుంది, మొరటుగా లేకుండా
మనం 20 రూపీస్ పెట్టుకుంటున్నాం కానీ అదంతా బాగుండట్లేదు.
బాగున్నట్లే బాటిల్స్.
ఇది బాగుంటుంది, ఇది బాగుంది ఫ్రెండ్స్, అందుకే తీసుకున్నాను. ట్రై చేద్దామని తీసుకున్నాను, డజన్ తీసుకున్నాను అనమాట.
చూసారు కదా, ఇవైతే పికిల్స్కి అండి. అరకిలో పికిల్స్కి ఇవి రెండు తీసుకున్నాను. ఇవి మన వీడియోస్కి, కుకింగ్ వీడియోస్కి యూజ్ అవుతుందని తీసుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. ఈ కాస్ట్కి పర్వాలేదండి. డీమార్ట్, ఏలూరులో డీమార్ట్లో తీసుకున్నాం ఫ్రెండ్స్.
బాగుంది.
బాగున్నాయి, సింపుల్గా అన్నీ అవసరమైనవి మనకు తీసుకున్నాను. నేనేం డబ్బులు కూడా వేస్ట్ చేయలేదు. మనకి ఏది యూజ్ అవుతుంది అనుకుంటే అవి తీసుకున్నాను అనమాట. అన్నిట్లో ఇది బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్.
Thanks for watching.